కానీ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళు మర్చిపోలేదు. ఆ ప్రభుత్వం వాళ్ళ మీద, మన తెలుగుదేశం కార్యకర్తల మీద స్త్రీల్ని కూడా వదలకుండా వాళ్ళ పెట్టిన హింసలు వాళ్ళు మర్చిపోలేదు. అందుకే why not seventy five అన్న వాళ్ళకి మంచి గుణపాఠం చూపించింది మన తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అదే కాకుండా యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారు నిర్బంధించినప్పుడు ప్రజలు ముందుకొచ్చి మా కుటుంబానికి కానీ నాకు కానీ నిజం గెలవాలనే ఆ ప్రోగ్రాం నేను చేపట్టినప్పుడు స్త్రీలు కూడా ఎప్పుడు రాని స్త్రీలు బయటకొచ్చి ఆయన కోసం పోరాడారు. అది నా కళ్ళతో నేను చూశాను గనక ప్రజలు ఇంట్లో కూర్చుంటే బయట ఏం జరుగుతుంది అనేది తెలీదు. నేను ఇవాళ మీ అందరికీ ఉండేది చెప్తాను. నాకెప్పుడు నా మనసులో ఏది ఉంటే అదే చెప్తాను అన్నమాట. నేను ఇంట్లో ఉండేదాన్ని, బిజినెస్ చేసేదాన్ని, ఆఫీస్కి వెళ్ళేదాన్ని, ఇంటికి వచ్చేదాన్ని. రాజకీయాలంటే నాకు తెలీదు, నేనేం అడిగేదాన్ని కాదు చంద్రబాబు నాయుడు గారిని. అట్లాంటిది నిజం గెలవాలి అనే ప్రోగ్రాం నేను చేపట్టినప్పుడు అప్పుడు కింద జరిగే నిజాలు నేను చూసి అది నన్ను ముందుకి నడిపించింది. ప్రజలు అభిమానం, ఆదరణ అదే నాకు శక్తి ఇచ్చి ముందుకు తీసుకెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చినా కూడా ఆ నిజం గెలవాలి అనే ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్ళానంటే ఒక కచ్చితో నేను ఏదో ఒకటి ప్రజలకి చెయ్యాలి, మన తెలుగుదేశం కార్యకర్తలకి వాళ్ళకి మా కుటుంబం ద్వారా నేను రుణం తీర్చుకోవాలి వాళ్ళకి అనేదే నేను ముందుకి తీసుకెళ్ళాను ఆ కార్యక్రమం. అట్లానే ఒకప్పుడు నేనే ఇక్కడికి వచ్చినప్పుడు నామినేషన్ అప్పుడు మరి ఈ ప్రచారం అప్పుడు వచ్చినప్పుడు నేను ఒకటి అన్నాను, కుప్పం అడ్డాలో ఎవరు అడుగు పెట్టటానికి వీల్లేదు, అది బాబు అడ్డా అన్నాను. అట్లాంటిది కుప్పం అడ్డా అది ముఖ్యమంత్రి అడ్డా. ఎందుకంటే ఆ గొప్పదనం మన కుప్పంకే దక్కుతుంది. ఒక మనిషిని నమ్మి నాలుగు సార్లు మీరు ఎన్నుకుని ఆయన్ని సీఎంగా, నాలుగు సార్లు సీఎంగా, ఎనిమిది సార్లుగా ఎన్నుకున్నారు, నాలుగు సార్లుగా సీఎం అయ్యారు ఆయన. అది నేను చెప్పదలుచుకున్నాను. ఆ అదృష్టం మీ వలన దక్కింది. అందుకే మా కుటుంబం ఎప్పుడు కుప్పానికి రుణపడి ఉంటుంది. నేను ఎప్పుడు నేను మర్చిపోను మీరు చూపించిన ప్రేమ, ఆదరణ. అది నేను ప్రచారం అప్పుడు నేను చెప్పాను, ఏ బూతు ఎక్కువ ఓట్లు ఇస్తుందో ఆ గ్రామం నేను దత్తకు తీసుకుంటున్నానని. అట్లా కంచి బండ్రలపల్లి డెబ్బై ఏడు శాతం ఓటు టీడీపీకేసి ముందుకు తీసుకెళ్ళింది కనుక ప్రత్యేకంగా ఆ గ్రామానికి ఏదో ఒకటి మేము తప్పకుండా ఒక రోల్ మోడల్ గ్రామంగా యావత్ ఆంధ్రప్రదేశ్ను నిలబడాలని నేను తప్పకుండా దాన్ని ముందుకు తీసుకెళ్తాను. ఇప్పుడు నేను ఇక్కడికి రావక్కర్లేదు, కానీ నేను మిమ్మల్ని అందరినీ మర్చిపోలేను. అందుకే మీరు మా కుటుంబం మీద ఎంత నమ్మకం పెట్టారో, చాలా ఎదుర్కొన్నారు ఈ ఐదు సంవత్సరాల్లో, అవి నేను మర్చిపోలేను. అందుకే మీ అందరి రుణం తీర్చుకోవాలి, మీకు కృతజ్ఞత అనేది చెప్పాలని ఇవాళ నేను మీ ముందల నుంచున్నాను. ప్రతి ఒక్క కుప్పం ప్రజల వాళ్ళ అందరికీ, స్త్రీ శక్తికి, ప్రతి ఒక్కరికి మా కుటుంబం తరఫున మీ అందరికీ మా పాదాభివందనాలు. అట్లానే.